మానవాళికి ఆదర్శం శ్రీ సీతారాముల జీవితమని రాజమండ్రి ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. శ్రీరామ నవమి పర్వదినం సందర్భంగా నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహించారు. ఎంపీ భరత్, ఆయన సతీమణి మోనా పీటలపై కూర్చొని స్వామివారి కళ్యాణ తంతు నిర్వహించారు. వేద పండితులు శాస్త్రోక్తంగా సీతారాముల కళ్యాణాన్ని ఎంపీ దంపతులచే నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని వీక్షించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు, సీనియర్ నేతలు, కార్యకర్తలు, మహిళా నేతలు విశేష సంఖ్యలో తరలివచ్చారు.
అనుసరించాలి. వారి యొక్క సిద్ధాంతంలో, వారి యొక్క నడవడికలో మనం అందరం కూడా ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి సీతారాముల యొక్క పవిత్ర బంధము తరతరాలకి, మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఒక ఆదర్శం. ఇది ఆదర్శమే కాదు, ఈ ఆదర్శంతో పాటు మనం అందరం కూడా, మానవాళి అందరూ కూడా సీతారాముల యొక్క అడుగుజాడల్లో నడవాలి అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, రాజమహేంద్రవరంలో మార్గాని ఎస్టేట్ ఎంపీ ఆఫీస్ గ్రౌండ్స్ లో మరి మేమంతా కూడా సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని మరి ప్రతి ఒక్క జీవితాలు తరించే విధంగా కళ్యాణ మహోత్సవంలో మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తా ఉంది. ఇవాళ సాక్షాత్తు భగవంతుడు సీతారాములు కళ్యాణం నిజంగా చేసుకున్నారన్న విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత అయోధ్య నగరంలో అయోధ్య నగరంలో రాముని యొక్క ప్రతిష్ట జరగడము యావత్ మానవాళి అందరికీ కూడా లోక కళ్యాణం జరుగుతుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నాం. మరి అయోధ్యలో రాములి వారి యొక్క ప్రతిష్ట జరిగిన తర్వాత మొట్టమొదటి శ్రీరామ నవమి కార్యక్రమం సీతారాముల కళ్యాణం మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఎంతో ఆదర్శమని మరి తెలియపరుస్తూ, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు ముఖ్యమంత్రి దంపతుల పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ప్రగతి పథంలో నడిపే విధంగా ఆ అయోధ్య రాముడు ఆశీర్వదించాలి మా జగన్మోహన్ రెడ్డిని అని ఈ సందర్భంగా కోరుకుంటూ, అన్ని రకాలుగా కూడా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి అందరూ కూడా ఎంతో హాయిగా ఈ యొక్క కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న తర్వాత.